హాయ్ హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మట్టి పొయ్యి మీద బిర్యాని తయారు చేద్దాము.
స్వచ్ఛమైన ఆవు నెయ్యి అండి, మన ఇంట్లో తయారైన నెయ్యి.
మనం ఇప్పుడు నెయ్యి పోసిన తర్వాత ఫస్ట్ కాజును అదే నెయ్యిలో వేపుకొని పక్కన మసాలా అండి, రెండు కిలోల బాస్మతి రైస్కు తులం మసాలా పడితే సరిపోతుందండి. లవంగాలు ఎక్కువ వేయకూడదు. నూనె బాగా వేడైంది, అందు గురించి అనేది దింపిన.
ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి.
ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేయకుండా వేయాలి, డైరెక్ట్ ఇది ఇట్లే వేసేయాలి, కట్ చేయొద్దు. ఒక స్పూను అల్లం వేసుకోవాలండి. ఈ జగ్ రైస్కు జగ్గన్నర జగ్గెడు హాఫ్ వాటర్ కలుపుకోవాలి. ఒక జగ్గు వస్తున్నా.
వన్ అండ్ హాఫ్ జగ్గా.
ఇప్పుడు మంట మంట పెట్టుకోవాలి. పొయ్యి కింద మంచిగా మంట అంటే ఎసరు వస్తుంది. ఎసరు వచ్చిన తర్వాత మనం బాస్మతి రైస్ని ఆ ఎసరులో వేయాలి.
నాన్నమ్మ ఇట్రా కడుగుతుందా? అల్ల పోయి రా సుధీర్, అల్ల పోయి వాటర్ పోసినావా? అల్ల నీళ్ళు పోసినావా? నాన్నకి పో.
ఎసర్లో పుదీనా.
ఏంటిది అది? మాట్లాడాలా? హలో అను.
హలో
వినిపిస్తాందా? అల్ల అంటారు హలో అంటారు అల్ల. చెవుగా
చెల్లె అంత మంచిగా చెల్లె అయినాను.
హలో, అంత మంచిగా చెల్లె?
అక్కంత మంచిగా అంటాందాగో, చెవుకాడ పెట్టుకో.
తమ్ముడు తమ్ముడు వచ్చినట్టున్నాడు. తమ్ముడు తమ్ముడు మీ తమ్ముడు ఉన్నట్టున్నాడు. తమ్మి అంత మంచిగా.
హలో, మా తమ్మి అంత మంచినారా?
వినిపిస్తలే?
హలో,
ఫోన్ కట్ అయినట్టుంది.
చేస్తలేదు.
ఇప్పుడు మనం ఎసర్లో పుదీనా, బగారా ఆకు, ఇది మన మార్వాడి మెంతి, ఈ పువ్వు అన్నీ ఎసర్లో వేసుకోవాలి. ఈ ఎసరు వస్తుంటా వాటి ఫ్లేవర్ అనేది ఎసర్లోకి దిగుతుంది. తర్వాత ఇది రైస్కి పట్టుకుంటుంది. ఇప్పుడు మంట మంచిగా పెట్టుకోవాలి.
చికెన్ అయితే వండుతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, చికెన్ అయితే వండుతున్నాము. ఇంకా అక్కడ మా ఆయన బగారేస్తున్నాడు, నేను ఇక్కడ చికెన్ వండుతున్నా. లేట్ అయింది కదా ఫ్రెండ్స్, తొందర వంట కావాలని చెరొకటి అయితే చేస్తున్నా. లేదంట్లో నూనె
అలా ఉన్న కాడ పోయకాను.
పోసిన, ఇందులో నూనె పోసినా కూడా సరిపోతుంది.
ఇది రైస్లకా? అది ఆహా దాంట్లో వన్
మన పిల్లలు మంచిగానే ఉన్నారు.
ఏంటి చాలు అంతేసుకో. ఏంటి అత్తమ్మ అవి పాయలు లెక్క ఉన్నాయి?
తెలియదా?
అరే ఊరలేదని చెప్పి అంటదిరా అమ్మమ్మ.
ఇవన్నీ మా పొలంలో ఫ్రెండ్స్, ఎల్లిపాయల కానుంచి పచ్చిమిర్చి దాకా.
ఈ ఎల్లిపాయలు చూసారు ఎంత
ఊరలే బిడ్డ,
ఎల్లిపాయ చూసిండ్రా? ప్రపంచంలో అతి పొట్టి ఎల్లిపాయ ఇదే, ఇంత చిన్నగా.
ఎన్నడూ ఊరలే కదా.
మన హైబ్రిడ్ హైబ్రిడ్ ఎల్లిపాయ దీంతో ఇది రెండంతలు ఉంటుంది.
వెనక చీర పెట్టినాం అది.
అనిల్ ఏటి ఎవరే?
ఒక్క పాయ అంత లేదు.
Happy birthday. Thank you పెద్దమ్మ, thank you.
నేను ఫోన్ చేద్దాం అనుకున్నా, మరి ఎందుకు మళ్ళీ డైరెక్ట్ పోతాను, ఫోన్ ఎందుకు?
పెద్దనాన్న బాగున్నా? Thank you పెద్దనాన్న.
ఎంత ఒక లాగ్లో యాడ్ చేస్తారట ఇప్పుడు, ఇది అంత ఒక వీడియో ఆట.
చేయని ఎట్లయితే మంచిదేనా? కాలే ఇంకా ఎక్కడ.
Thank you. మా అక్క అయితే కంగ్రాట్స్ చెప్తుంది.
Congrats Vanitha, YouTube చాలా సక్సెస్ కావాలి.
Thank you, thank you అక్క.
మాటలు వస్తాయరా?
అత్తయ్య.
సరే అయిపోయింది. అన్నం అయితే ఐదు నిమిషాలు అయిపోయింది. అన్నాలు గ్యారప్పలు తినాలి.
ఓ కరెంటు పోయిందా?
ఓకే, అట్లా అట్లా
ఏం చేస్తున్నావు పెద్దమ్మ?
తాతకు ముత్తాతకు ముత్తాతకు కళ్ళు పోతానా? అరే ఇది కూడా వీడియో అవుతుందా రా? అయ్యో కొడుకా, సరే ఓకే.
ఎసరు వచ్చిందండి, రైస్ వేస్తున్నా.
రైస్ వేసేది ఓకే. అయితే అరే నేను ఒక ఫోన్ కొనుక్కుంటా బిడ్డ. అయితే అయ్యో వీడు ఫోన్ తెమ్మంటే సీను
అరే
ఆ ఫోన్ పోదాం.
అది
నేను
<laughs> బా అన్ని కన్వీనియంట్ ఉండాలంటే కష్టం. నువ్వు ఏడి పోయినా మరి.
ఉన్నప్పుడే లేదు ఏమడగా కానీ ఉన్నా పక్క బయట కొడుతుంది, గట్టి కొడితే ఏం లేదు.
అరే ఇప్పుడు మన ఇంటికాడ కాబట్టి అడిగిండు, వేరే కాడ ఎందుకు అడుగుతాడు?
ఆగో తుడవాలి దీన్ని ఎంత భాగవతం చేయాలి.
మెల్ల మెల్ల కింద పడు.
చూడదు అడిగినా అది ఎత్తేసే అంతే, ఏం లేదు.
నాకు గంతనా?
పేపర్ ఇవ్వాలా?
నేను తినగా పన్నీర్ కదనే
పెద్దమ్మ
ఆడ ఉన్నది అది
దగడొస్తుంది.
అటు అటు ఇటు దుమ్మురు ఇటు రాకుండా అటు సాటుకో.
పుదీనా ఉన్నదా అత్త? పుదీనా ఏర్లు ఉన్నాయా? కొంచెం పెడతా వంట పోతా.
మమ్మీ నాకు మెత్తటి వద్దు,
ఫ్రెష్ పుదీనా.
అదే
కొంచెం బొక్క టైప్
ఒక్కటి అయిపోయి
తుమ్మలు.
మమ్మీ జీడిపప్పులు మనం వేసినావా అమ్మ? రాలే.
నేను ఒకప్పుడు గిట్ల ఫ్రై చేసేది, ఇప్పుడు ఫ్రై లేదు ఏది లేదు. పిల్లలు ఉన్నప్పుడు పిల్లలు ఉన్నప్పుడు
వీళ్ళకి ఫ్రై ఎక్కువ ఇష్టం.
అనమ్మా ఎట్లా ఎట్లున్నది?
మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నదా?
ఏంపింది మా కోడలు.
ఏంపుడా?
కోడలు మంచిగా వండింది. మా కోడలు మంచిగా వండింది. మా కోడలు మంచిగా వండింది, మంచిగా ఉన్నది.
పెద్దత్త కూడా యూట్యూబ్లో దిగుతుంది కదా.
మొన్న మా నాన్న మా నాన్నతో చేసింది.
ఎట్లా పెద్దమ్మా?
నాన్న సూపర్ చేసింది మమ్మీ.
ఇంకా తినలే కదా పెద్దమ్మ, ఎట్లా చెప్తాను?
ఏ తిన్న బిడ్డ తిన్నాకనే ఫస్టే తిని మేం చేసేది ఒకప్పుడు అని చెప్పిన.
సూపర్.
అయ్యో నీకు చికెన్ కాదు కదా బిడ్డ.
ఇట్లనే వంశీ అన్నకి పన్నీర్.
నాకున్న మమ్మీకి.
పన్నీర్ ముక్కలు.
నాకు ఓన్లీ గ్రేవీ, ముక్కలేమొద్దు. ఒకటి రెండు ఐదు ముక్కలు చాలు
నాకు కూడా టేస్ట్.
పెద్దమ్మకి.
చికెన్తో తినే తిందు. పన్నీర్ మా వంశీకి special paneer.
Thank you.
Rice చప్పకుండా
రైస్లు ఉప్పు వేయలే.
డాడీ ఎట్లుంది చికెన్ కర్రీ?
ఓకే. మేము ఇక్కడ ఏంటంటే కొంచెం ఉప్పు తినము. మా ఇంటికాడ ఉప్పు బాగా తింటాం కానీ ఊరు ఊర్లోకి వస్తే ఉప్పు తినము.
ఆ?
ఊర్లోకి వస్తే ఉప్పు తినము. బాగుంది.